గుజరాత్లోని సౌరాష్ట్రలో సోమనాథ్ దేవాలయాన్ని దర్శించి ఈ గజనీ మహమ్మద్ సోమనాథ్ దేవాలయం మీద దండెత్తి వెయ్యి సంవత్సరాలు పూర్తయిందని ఆయన గుర్తు చేయటం జరిగింది. ఇది మనకు వన్ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో అతను యాక్చువల్గా పదిహేడు సార్లు దండయాత్ర చేశారు. వన్ థౌజండ్ ఒకటి వన్ థౌజండ్ ఒక ఒక వెయ్యి పదకొండు సంవత్సరం నుంచి అతను దాడులు చేస్తూ ఉన్నాడు. వివిధ దే వివిధ దేవాలయాల మీద దాడులు చేశాడు మన భారతదేశంలో. మన సోమనాథ్ దేవాలయాన్ని కూడా ధ్వంసం చేశాడు. సో ఈ సందర్భంగా మనము ఒక విషయం గుర్తించాలి. సోమనాథ్ దేవాలయాన్ని గజనీ మహమ్మద్ ధ్వంసం చేయటం ఆర్ ఇతర దేవాలయాలు ధ్వంసం చేయటం వెనక ఉన్న బలమైన కారణము దేవాలయాల్లో విపరీతంగా ధనరాశులు రాజులు దాచుకుంటారు. అది దేవుడి గుడి కాబట్టి ఎవరు ప్రజలు సాహసించి దొంగతనం చేయరు. ఆ రోజుల్లో స్విస్ బ్యాంకులు లేవు, ట్రెజరీలు లేవు. సో అందువల్ల ఆ ఆ దురాలోచనతోనే దేవాలయ ధ్వంసం చేశారనేది హిస్టోరియన్స్, చరిత్రకారుల అభిప్రాయం. అఫ్కోర్స్ మన వాళ్ళు వేరే చెప్తారనుకోండి. మన వాళ్ళే ఏంటంటే మతపరంగా దాన్ని తీస్తారు. ఇది మతపరమైన అతను అందులో మత కోణం ఉండొచ్చు, కానీ దానికోసమే వాళ్ళు ధ్వంసం చేయలేదు అనేది ఈ చరిత్రకారుల అభిప్రాయం. సో ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ దేవాలయాల్లో విపరీతంగా ధన ధనాన్ని దాచటం అనేది మన పాతకాలంలో లాగా ఇంకా కూడా దేశానికి స్వాతంత్రం వచ్చే డెబ్బై ఏడు ఏళ్ళు అయినా కూడా ఏదో ఒక కారణంతో ఈ గుడుల్లో సంపద ఉంటూనే ఉంది. దానికి ఉదాహరణ మన అన తిరువనంతపురం పద్మనాభ స్వామి దేవాలయం. దాన్ని ఏదో చెయ్యండి ప్రభుత్వం, లేదా ఏదో చేయండి. అలాగే పూరిలో కూడా బోల్డంత ఉందని చెప్తారు. సో ఇలాంటి దేవాలయాల్లో ఉన్న డబ్బు, బంగారము, వజ్రాలు వాటిని అకౌంట్ ఫర్ చేసి దేశ సంపదగానో లేకపోతే ఆ గుడి సంపదగానో నిర్ణయించకపోతే అందులో రోజు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. సో దాని మీద.